రావచ్చు, మళ్ళీ మరుసటి రోజు విశాఖపట్నం నుంచి తిరిగి రావచ్చు.
మాట తప్పదు.
మళ్ళీ మళ్ళీ మొదటి నుంచి
అవును, మడమ తిప్పడు, మాట తప్పదు. అవును, ఇప్పుడేమన్నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేల రూపాయలు ఇస్తుంది కాబట్టి అది మైనస్ చేసి నేను ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఆ రోజు ఎందుకు చెప్పరా? రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేదిగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం. తప్పదు. అవును, ఇప్పుడేమన్నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేలు.
ఏం పేరు పెట్టాడు? ఏడు సంవత్సరం ఒక్కరికి కూడా రూపాయిలే. ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా. ఒక్కరికి కూడా రూపాయి ఇవ్వాల ఇంతవరకు, మరి ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా. మళ్ళీ ఎవరైనా అడిగితే, ప్రశ్నిస్తే నాలుక మందం.
ఈ సంవత్సరం రోజుల్లో వాళ్ళు గతంలో ఏదైతే చెప్పారో హామీలు, సూపర్ సిక్స్లు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి నవరత్నాలకు తోడుగా ఈ సూపర్ సిక్స్లను కూడా అమలు పరుస్తామని చెప్పి సంవత్సరం రోజుల్లో ఎవ్వరికి కూడా తల్లికి వందనం లేదు, ఉచిత బస్సు లేదు, రైతు భరోసా లేదు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చని విధంగా ఈ సంవత్సరం రోజుల పాలన జరిగింది. ఈ సంవత్సరం రోజుల పాలన మీద ఏదైతే చంద్రబాబు నాయుడు తప్పుడు హామీలు ఇచ్చారో, అబద్ధపు హామీలు, మొత్తం అబద్ధం అంటేనే వణికి పుచ్చుకున్న వ్యక్తి చంద్రబాబు. అది అబద్ధానికి పేటెంట్ అయినటువంటి చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలని ప్రతి ఇంటికి ఎంత మోసం చేశారు ఈ సంవత్సరం రోజుల్లో అని ప్రతి మహిళకు ఆ కుటుంబ సభ్యులకందరికీ తెలియజేస్తూ, రాబోయే నాలుగు సంవత్సరాలు కలిపి మొత్తం ఐదు సంవత్సరాలకు ఈ ప్రభుత్వం మోసం చేసింది ఎంత అనేది ప్రతి ఇంటి తలుపు తట్టాల్సిన బాధ్యత మొట్టమొదటగా గ్రామ స్థాయిలో గ్రామ కమిటీల దగ్గర నుంచి, పంచాయతీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి, మండల కన్వీనర్ నుంచి, అంతిమంగా సమన్వయకర్త అయినటువంటి నా వరకు ప్రతి ఒక్కరికి కూడా ఇది నా పని, ఇది నా బాధ్యత అనే విధంగా మీరందరూ స్వీకరించినప్పుడే మనం ఈ జిల్లాలో మొట్టమొదట అందరికంటే మనం గొప్పగా చేస్తున్నామని నిరూపించుకోగలమని కూడా మీ ద్వారా నేను మన అధ్యక్షుల వారికి హామీ ఇస్తా ఉన్నా.
ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా తల్లికి వందనం కార్యక్రమంలో ఎనభై లక్షల మందికి ఈ కార్యక్రమాన్ని ఇవ్వాల్సి ఉండగా ముప్పై లక్షల మందికి కత్తిరించి పదిహేను వేల రూపాయలు చెప్పినటువంటి వ్యక్తి పదమూడు వేల రూపాయలకే పరిమితి చేసి, అది కూడా ఏడు వందల యాభై ఆ యూనిట్లో అంకణాలు ఉన్నటువంటి స్థలము ఏదో ఉన్నటువంటి వాళ్లకు ఎనిమిది వేల యాభై రూపాయలు మాత్రమే ఇచ్చినారు. కొద్దిమందికి ఎనిమిది వేల యాభై, కొద్ది వేల మందికి తొమ్మిది తొమ్మిది వేలు. అంటే ఏ ఒక్కరికి కూడా పూర్తిగా పదిహేను వేలు అందినటువంటి వాళ్ళు ఒక్కరు కూడా లేరు. అలాగే రేషన్ కార్డులని ఐదు లక్షల మందికి తగ్గించినాడు. నిరుద్యోగ భృతి ఒక్కరికి ఇవ్వాల, ఉచిత బస్సు లేనే లేదు. ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచినాను అని చెప్పినటువంటి వ్యక్తి, నాలుగు వేల జబ్బులకు అందిస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి ఆ ఆరోగ్యశ్రీకి ఈ పాత బకాయిలే ఇంతవరకు ఇవ్వలేదు. ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు దాదాపు ఇప్పటికీ పది ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా ఉన్నా కూడా ఒక్క రూపాయి కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రం కోట్లు మాత్రమే ఇవ్వటం జరిగింది. ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా మనల్ని అందరినీ కూడా భయంలో పెట్టి, మనల్ని అందరినీ కూడా తొక్కిపట్టి, ప్రజా గొంతుకులనందరినీ కూడా అణిచివేసి నేను అన్నీ చేసేసా, ఏమీ చేయలేదని ఎవరైనా మాట్లాడితే వాళ్ళ నాలుక మందం, వాళ్లను తన్ని తరమండి అనేటువంటి ప్రచారాలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు.
ఈ చంద్రబాబు నాయుడు గారే మనం అధికారంలోకి వచ్చినప్పుడు మూడు సంవత్సరాల పాటు కనీసం బయటికి కూడా రాల. పదకొండు సీట్లు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి. ఇక జగన్మోహన్ రెడ్డి లేనే లేలేడు, ఇక మన ఇష్టం వచ్చినట్టుగా పరిపాలన చేద్దాం అని స్వైర విహారం చేయటానికి మొదట నెలంతా కూడా రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో మన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరి మీద కనీసం అంటే ఐదు వేల మంది మీద భౌతిక దాడులు చేశారు. ఈ సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇవ్వవలసినటువంటి ఆయన ఇచ్చిన హామీల బాకీ దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఉందని, డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలలో ఆయన చెల్లించినటువంటిది కేవలం రెండు వేల కోట్ల రూపాయలు కూడా లేదని, ఆ చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తేనని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ సంతకాలు చేసి, ఇదిగో మీ ఇంటికి ఇంత వస్తుంది నేను ప్రభుత్వంలోకి వస్తే అని బాండ్లు ఇచ్చినటువంటి విషయాన్ని మనం ఇంటింటికి తీసుకువెళ్లే కార్యక్రమం అవన్నీ కూడా ఇప్పుడు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అన్న పేరుతో మనం ఆయన చేసినటువంటి మోసాన్ని జగన్మోహన్ రెడ్డి మనుషులంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంగా చంద్రబాబు చేస్తున్నటువంటి మోసాన్ని కళ్ళప్పగించి చూస్తూ ఊరుకునే రకం కాదని, మనం ప్రజల పక్షాన ఉండాలా, ప్రజల కోసమని పోరాడాలా, ప్రజాక్షేత్రంలో మనం ధైర్యంగా ఉద్యమాలు చేయాలా. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావటం కోసమని చంద్రబాబు చేస్తున్నటువంటి ఈ వంచన, దగ, మోసం, కుట్ర, కుతంత్రాలన్నింటినీ కూడా విడమరచి చెప్పేటువంటి కార్యక్రమమే ఈ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అన్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో జరుగుతోంది. The QR కోడ్ని మీరందరూ కూడా మీ ఫోన్ల ద్వారా దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే చాలా యాప్లు వస్తాయి, చాలా విషయం వస్తుంది. చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలు, ఆయన చేసినటువంటి మోసాలు, ఆయన ఇచ్చినటువంటి బాండ్లు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరూ కలిసి ఇచ్చినటువంటి బాండ్లు, ఎవరెవరికి ఏ రకంగా మోసం చేశాడు కొన్ని నియోజకవర్గాలలో అన్నటువంటి వివరాలు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన చేసినటువంటి నిర్వాకం మీద మాట్లాడినటువంటి పత్రికా సమావేశం, ఇవన్నిటితో పాటు మనం చేయవలసినటువంటి బాధ్యత ఇవన్నీ కూడా వస్తాయి. ప్రతి ఇంటికి చంద్రబాబు చేసినటువంటి ద్రోహం చెప్పగలిగినప్పుడే ఆ ఇంటి గడప తొక్కి ఎవరైతే చంద్రబాబు గారికి ఓటు వేశారో, చంద్రబాబు మీకు చేసినటువంటి దగా ఇది, జగనన్న చేసినటువంటి మంచి ఇది అనే కంపారిజన్ మనం చెప్పాల్సినటువంటి బాధ్యతే ఈ కార్యక్రమం అని. ఈ కార్యక్రమం చిత్తూరు నియోజకవర్గంలో చాలా గొప్పగా జరుగుతుంది అన్న ప్రగాఢమైనటువంటి నమ్మకం నాకుంది తమ్ముడు నాయకత్వంలో అని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మిమ్మల్ని అందరినీ కూడా మరీ మరీ అభినందిస్తూ సెలవు.